గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సాదనం. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సమస్త సనాతన భక్త మహాశయులకు సనాతన ధర్మ సంస్థాపన కోసం కష్టపడే ప్రతి ఒక్కరికి, సనాతన ధర్మాన్ని రక్షించే వారందరికీ కూడా తెలియజేయనిదేమనగా, రేపు వచ్చేది కట్టెకోల ఏకాదశి. అంటే పూర్వము అడవులలోకి వెళ్ళి ఈ నదులన్నీ ప్రవహిస్తూ నదుల లోపల అనేక రకాలైన వనమూలికలతో కూడిన దుంగలు మరియు అనేక రకాలైన జీవులు వస్తూ ఉండేటివి. సర్పాలు, మృగాలు, అనేక రకమైన జంతుజాలాలు ఇవన్నీ వస్తూ ఉండేటివి. వాటి గురించి మనకు ప్రతి మాసంలో ప్రతి ఒక్క ఏకాదశి వస్తూ ఉంటుంది. అలానే ఈ జ్యేష్ఠ బహుళ ఏకాదశిని కట్టెకోల ఏకాదశి అంటారు. మొదటి వానలకు ఈ వర్షాకాలంలో ప్రారంభమై వచ్చే ఏకాదశిని కట్టెకోల ఏకాదశి అంటారు. జ్యేష్ఠ పౌర్ణిమ తరువాత వచ్చే ఏకాదశి కాబట్టి సమస్త భక్త మహాశయులు ఈ కట్టెకోల ఏకాదశి లోపల కొత్తగా వచ్చే నీరును త్రాగకూడదని పూర్వం చెప్పేవారు. ఎందుకంటే దాని వలన రకరకాలైన క్రిమికీటకాలు కలిసిన విషపూరితమైన నీళ్లు వచ్చేది ఉంటాయి. అవి శుద్ధి అయ్యేంత మట్టుకు త్రాగకూడదని చెప్పేవారు. తర్వాత వచ్చేది తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశికి మనము ప్రారంభించే ముందు దీన్ని రోజు దీన్ని తొలి ఏకాదశి అంటారు. కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఏకాదశి అని కూడా అంటారు. ఈ తొలి ఏకాదశి నాడు సంపూర్ణమైన వర్షాలతోటి పడి నీరు శుద్ధి అవుతుంది. అప్పుడు ఆ నీరును తాగాలి. కాబట్టి పూర్వము చెరువులలో, కుంటలలో, వాగులలో, నదులలో వీటిలలో వచ్చే జలాన్ని శుద్ధి చేసేటందుకోసం వచ్చేదే తొలి ఏకాదశి. ఆ తొలి ఏకాదశి నాటి నుంచి చాతుర్మాస్య వ్రతాలు ప్రారంభమవుతాయి. ఇప్పుడు ఈ 15 రోజులు మామూలుగా నక్షత్రాల లోపల ఆర్ద్ర నక్షత్ర వర్షాలు పడే అవకాశాలు కనబడుతుంటాయి. ఈ ఆర్ద్ర నక్షత్రంలో పడి ఆర్ద్ర కార్తె అంటాము. కార్తెలో పడే ఈ వీటిని ఆర్ద్ర, పునర్వసు వీటిలలో పడే వాటితోటి మనం వ్యవసాయం ప్రారంభిస్తాము. ఎందుకంటే మనకు మొన్న పోయిన పౌర్ణిమను మనము దీన్ని ఏరువాక పౌర్ణిమ అని అంటారు. ఏరువాక పౌర్ణిమతోటి మనకు వ్యవసాయం ప్రారంభమవుతుంది. ఏరువాక అంటే కొత్తగా నీరు వచ్చే సమయం కాబట్టి భూమి దుక్కులు ఇవన్నీ చేస్తూ ఉంటాము. ఇటువంటి వాటి నుండి మనకు సంరక్షణ కోసమే భగవంతుడు మన అనేక రకాలైన కొత్త నీరుని ఇస్తాడు. కాబట్టి అవి శుద్ధి అయ్యే వరకు మనము మన దగ్గర ఉన్న బావుల్లో వాటిలలో ఉండే నీరును తాగాలి. తర్వాత శుద్ధి చేసిన నీరును తాగి ఆరోగ్యం కాపాడుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. పూర్వకాలం కలరా వచ్చేది, ప్లేగు వ్యాధులు వచ్చేవి, ఇట్లాంటి అనేక రకాలైన వ్యాధులు వచ్చి మనుషుల ప్రాణాలు తీస్తూ ఉంటే అప్పుడు అందరూ కూడా ఈ మొదటి వచ్చే వానలతో వచ్చే నీరును తాగకూడదని చెప్పి నిశ్చయించుకున్నారు. ఆ తర్వాత వచ్చే నీరును తాగి శుద్ధిగా ఉన్నాడు. ఇప్పుడు అన్ని కలుషితమైన నీరులే కాబట్టి అందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకుని సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాము. ఓం స్వస్తి.